హాయ్ అండి, మగ్గంతో పని లేకుండా ఈజీగా చేసుకునే హ్యాండ్ వర్క్ design చూపిస్తాను. అది కూడా బ్లౌజ్ డిజైను. ఫస్ట్ అయితే ఒక బూటీ లాగా డిజైన్ అయితే డ్రా చేసుకున్నాను వైట్ పెన్సిల్ యూజ్ చేసి. ఇది కుట్టుకోవడానికి ఫస్ట్ అయితే విచ్చిదారం నీడిలోకి ఎక్కించాను. ఇది రెండు వరుసలు ఎక్కించుకుంటే సరిపోద్ది. అంటే ఆరు వరుసలు ఉంటుంది కదా లైన్కి వచ్చి ఆరు వరుసల నుంచి రెండు వరుసలు విడగొట్టుకుని ఎక్కించుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ డిజైన్ వేసాం కదా, ఈ పైన వైపు నుంచి మిర్రర్ని స్టిక్ చేసేసుకోవాలి. గమ్ పెట్టి స్టిక్ చేసేసాను ఫస్ట్. పూర్తిగా ఆరిన తర్వాత కుట్టుకుంటే కదలకుండా ఉంటుంది మిర్రరు. మగ్గం స్టైల్లో వేసుకుని Mirror work design వేస్తున్నాను. తెలుసు కదండి, ఒక వైపు నుంచి పెంచుకుంటూ ఒక వైపు నుంచి తగ్గించుకుంటూ వేసుకుంటూ రావాలి. ఫస్ట్ ఎంత లెంగ్త్తో అయితే వేస్తామో అంతే లెంగ్త్తో కంటిన్యూగా వేసుకుంటూ రౌండ్ సర్కిల్ వేసుకుంటూ రావాలి. ఇంక ఇక్కడ స్టార్టింగ్ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా కంటిన్యూగా ఇంకొక టూ త్రీ లైన్స్ అయితే వేయాలి, అప్పుడే నీట్గా వస్తుంది, రౌండ్ సర్కిల్ ఫామ్ అవుద్ది అనమాట. మిర్రర్స్ ఎప్పుడు కుట్టుకున్నా కూడా కాటన్ దారాలతో కుట్టుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది, అంటే వర్క్ పాడవకుండా ఉంటుంది. విచ్చి దారాలు దొరకకపోతే నార్మల్ కాటన్ దారాలైనా వాడచ్చు, అంటే టైలరింగ్కి వాడే దారాలు. ఇక్కడ నేను విచ్చి దారాలు వాడాను కాబట్టి డిజైన్ కూడా సేమ్ దారం వాడేస్తున్నాను. అదే కాటన్ దారం అయితే మాత్రం సిల్క్ దారం వేసుకోండి వర్క్కి మాత్రం. ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ని కాడకుట్టుతో కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, నేను కుడుతూ ఉంటేనే నాట్ పడిపోయింది కదా, ఇలా ముడి పడిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అటువంటి టైంలో లాగేసేయకూడదు గట్టిగా. నీడిల్ హోల్లో పెట్టి ఈ విధంగా మెల్లగా లాగామంటే ఈజీగా వచ్చేస్తుంది ముడి, లేదంటే స్ట్రాంగ్ అయిపోతుంది ముడి గట్టిగా లాగామంటే. నాట్ గట్టిగా పడిపోయిందంటే మాత్రం ఇంకా దారం కట్ చేయాల్సిందే. వర్క్ చేస్తున్నప్పుడు ముడి పడుతుంది ఏం చేయాలని చాలామంది నన్ను కామెంట్లో అడిగారు ఎప్పటి నుంచో. ఇది ఆల్రెడీ ఆటోమేటిక్గా అదే వచ్చింది కాబట్టి ఇంక ఉంచాను అనమాట, ఎడిటింగ్లో కట్ చేయలేదు. డ్రాప్ షేప్ లాగా క్రాస్గా వేసాం కదా, వీటిని కూడా అలానే కుట్టేసుకోవాలి. షేప్ మాత్రం మనం ఎలాగైతే డ్రా చేసామో ఆ విధంగా వచ్చేటట్టు చూసుకోవాలి, అప్పుడే నీట్గా కనిపిస్తుంది, అంటే లాస్ట్కి ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఈ స్టిచ్ వచ్చేసి ఫిష్ బోన్ స్టిచ్, ఎవరైనా కుట్టగలుగుతారండి. ఇవి సింపుల్ వర్క్స్ అనమాట, బేసిక్ స్టిచ్చెసే ఇవన్నీ కూడా. ఇదని కాదు, ఇటువంటి డిజైన్స్ చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ అందరూ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు. కొత్తగా వస్తే మాత్రం ఒకసారి ముందు వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. చూడండి, డిజైన్ ఏ విధంగా అయితే వేసానో ఆ విధంగానే కుట్టాను అనమాట. డిజైన్స్ ఎక్కడ దొరుకుతాయని అడుగుతున్నారు కదా, ఆటోమేటిక్గా నేను నా ఓన్ డిజైన్స్ అయితే వేస్తానండి, ఎక్కడ కొన్నవి కాదు. సేమ్ మిడిలోనే ఇలానే వేసుకుంటూ రావాలి. మధ్య వరకు కాడకుట్టు వేసుకుంటూ వచ్చి తర్వాత ఫిష్ బోన్ స్టిచ్తో రౌండ్గా వేసుకుంటూ రావాలి. చూడండి, డ్రాప్ షేప్లో వచ్చింది కదా, సైడ్స్ ఏమో క్రాస్ వచ్చాయి. నెక్స్ట్ సిల్క్ దారం, ఇది రెండు వరుసల నీడిలోకి ఎక్కించాను అనమాట. సింపుల్గా వేసేసేయడమే. ఈ దారాలు అనేవి మ్యాచింగ్ బట్టి తీసుకోండి, బ్లౌజు శారీ మ్యాచింగ్ని బట్టి తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది నీట్గా వర్క్. ఎక్కువ దారాలు ఏం వాడలేదు, సింపుల్గా వేసాను ఈ సారీ. ఈ ఎల్లో థ్రెడ్తో కుట్టినవి అయిపోయినాయి. ఇంక నీడిలు దింపేసుకుని వెనక వైపు ముడి వేసేసుకోవాలి. గోల్డెన్ చిప్స్ తీసుకొని ఇవి ఒక్కొక్కటి కుట్టేసుకోవాలి. ఈ ఎల్లో దగ్గర మాత్రమే కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ చిప్స్ ఓకే ట్రెండ్ అవుతుంది కదా, అందుకని ఇవి వేస్తున్నాను. లేదు మీకు వద్దు అనుకుంటే మాత్రం ఇక్కడ బీడ్స్ అయినా వేసుకోవచ్చు మీకు నచ్చినట్లుగా. ఆపోజిట్ వేసుకుంటూ కంటిన్యూగా వేసుకుంటూ రావాలి. బ్లౌజ్ డిజైన్ అలా ఉందో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి friends. Thank you, thanks for watching.